గిరిజనులకు అడవి ప్రసాదించిన ఫలాల్లో విప్ప పువ్వు ఒకటి. మన్యంలో విరివిగా లభించే ఇవి గిరిజనులకు మంచి ఆదాయం వనరు. ఇప్పటి వరకు సీజన్లో మాత్రమే సేకరించి ఆదాయం పొందేవారు. ఇక నుంచి వీటితో ఏడాది పొడవునా అనుబంధ ఆహార ఉత్పత్తులను తయారు చేసి ఆదాయం పొందే దిశగా గిరిజన మహిళలు అడుగులు వేస్తున్నారు. లాటిన్ పరిభాషలో సపోటాసి జాతికి చెందిన అడవి చెట్టు vippa chettu. ఏటా మార్చి, ఏప్రిల్, మే నెలల్లో పూస్తుంది. చెట్లు కలిగిన గిరిజనులు పూలు రాలటానికి ముందే వాటి చుట్టూ నేలను శుభ్రం చేస్తారు. తెల్లవారుజామున వేళ విప్ప పువ్వులు రాలుతున్న సమయంలో సువాసన వెదజల్లుతుంది. ఇంటిలపాది కలిసి చెట్టు వద్దకు చేరుకొని బుట్టలు చాటలతో పూలను సేకరిస్తారు. వీటిని నాలుగైదు రోజులు బాగా ఎండబెడతారు. ఎండిన పూలను సంతలకు తీసుకెళ్లి విక్రయిస్తారు. ఏడాది పొడవునా అమ్మకాలు. అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీలో విరివిగా విప్ప చెట్లు ఉన్నాయి. కొన్ని గిరిజన కుటుంబాలు వీటిపై వచ్చే ఆదాయంతో ఏడాది పొడవునా జీవనం సాగిస్తున్నారు. సేకరించిన పూలను ఎండబెట్టి చింతూరు, ఏడుగురాళ్లపల్లి, కుంట మార్కెట్లకు తీసుకువచ్చి విక్రయిస్తున్నారు. భద్రాచలం, ఛత్తీస్గఢ్ ప్రాంతాలకు చెందిన వ్యాపారులు భారీగా కొనుగోలు చేస్తున్నారు. ఒక చెట్టుకు సుమారు నూట యాభై కిలోల విప్ప పువ్వు లభ్యమవుతుంది. దీనిని ఎండబెట్టిన తరువాత వచ్చే పువ్వు కిలో యాభై రూపాయల నుంచి అరవై రూపాయల ధరకు విక్రయిస్తున్నారు. విప్పకాయలు కిలో ముప్పైకు అమ్ముతున్నారు. ఈ చెట్లు విస్తారంగా ఉన్నందున గిరిజనులకు చేతి నిండా ఆదాయం వస్తుంది. విప్ప పూలలో ఎన్నో పోషక గుణాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. రోగాలను హరించే ఔషధ గుణాలు కూడా విప్ప పూలలో ఉన్నాయని వారు సూచిస్తున్నారు. అధిక రక్తపోటు, మధుమేహం వంటి రోగాలను నయం చేసే గుణంతో పాటు ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, energy, calcium, phosphorus, vitamin C వంటి ఎన్నో పోషకాల విలువలు ఉన్నాయని వారు చెబుతున్నారు. విప్పకాయలతో చేసిన నూనెతో మసాజ్ చేస్తే కీళ్ళు నొప్పులు దూరం అవుతాయని వారు పేర్కొంటున్నారు. స్వీట్ల తయారీ దిశగా అడుగులు. విప్ప పూలను సారా తయారీ, ప్రసాదాల్లో మాత్రమే వినియోగించేవారు. ప్రస్తుతం కొన్ని స్వచ్ఛంద సంస్థల సహకారంతో స్వీట్ల తయారీపై మహిళలు దృష్టి పెట్టారు. చింతూరుకు చెందిన ఓ స్వచ్ఛంద సంస్థ విప్ప పూలు సేకరణ, స్వీట్ల తయారీపై మహిళలకు అవగాహన కల్పిస్తుంది. లడ్డు, హల్వా, జామ్, కేక్ వంటి తినుబండారాల తయారీపై శిక్షణ ఇచ్చి ఉపాధిని అందుబాటులోకి తెచ్చేందుకు కృషి చేస్తుంది. మహిళల ఆర్థిక అభివృద్ధికి కృషి. విప్ప పూలలో ఎన్నో పోషక విలువలు ఉన్నందున వీటితో స్వీట్ల తయారీపై శిక్షణ ఇవ్వడంతో పాటు మార్కెటింగ్ అవగాహన కల్పిస్తున్నారు. చింతూరు డివిజన్లోని గిరిజన గ్రామాల్లో ఈ ప్రక్రియ చేపట్టాం. తాము అందిస్తున్న సహకారం గిరిజన మహిళల ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతుంది అని అంటారు.
విప్ప పూలతో ఆర్థిక ఆదాయం.
తయారు సారా అందుకే ఒకరోజు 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 మొత్తం గంట గంట ఆర్త వేరకి చల్లారు అందుకే తాగనా.
ప్రతి వేసవిలో ఇంటిళ్ల పాది కలిసి విప్ప పూలు సేకరిస్తాం. వాటిని ఆరబెట్టి చింతూరు, మోతుగూడు సంతల్లో విక్రయించడం ద్వారా ఆదాయం లభిస్తుంది. దీంతో పాటు మా సంస్కృతిలో భాగంగా విప్ప పూలతో సారా కూడా తయారు చేసి సేవిస్తాం అని
ఇప్పుడు ఏ నెలలో వస్తాయి?
ఈ నెలే, ఈ వచ్చే నెల
గిరిజన మహిళలు అంటున్నారు.
మార్చిలో వస్తాయా?
మరి విప్ప పువ్వుల్లో ఉన్న పోషక గుణాలు కానీ
మార్చిలో.
మార్చిలో రాలిన తర్వాత
అది అది ఆకులు ఇగురు ఒకేసారి వస్తాయి.
వారికి ఆదాయ వనరుగా ఇది ఉపయోగిస్తుంది. ఈ చెట్లను ఇళ్ల ఇళ్ల మధ్యలో ఉండటం వలన మరి
ఎన్ని గంటలకు వెళ్తారు మీరు?
ఆకులు
తెల్లరగట్ల వచ్చేసి శుభ్రంగా చేసి పువ్వులు రాలిన తర్వాత ఆ పువ్వులను
ఎన్ని గంటలకు వెళ్తారు?
నాలుగు గంటలకు వెళ్తామా పొద్దున, నాలుగు గంటలకు వస్తాం ఇప్పుడు ఈ ఈ టైంలో
ఎండబెట్టి వీటిని తీసుకెళ్లి సంతలలో విక్రయిస్తూ మరి గణనీయమైన ఆదాయం పొందుతున్నారు గిరిజనులు.
ఓహో.
ఈ టైంలో.
ఇది విప్ప పువ్వును గుర్చిన వివరాలు. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్
ఇంకేమైనా తింటాయా జంతువులు?
మేకలు తింటే, పంది తింటే, మేకలు తింటే, పంది పంది కూడా తింటే, మేకలు కూడా తింటే, ఆవులు కూడా తింటే, గేదె కూడా తింటే.
చేసి షేర్ చేయండి. మరి ఇంకెవరన్నా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి ఈ వీడియో రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ Sage Telugu YouTube channel.